నమస్కారం. ప్రగతి విద్యా సంస్థల గాంధీనగర్లో విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు విద్యార్థులు తెలియజేస్తూ ఉగాది పండుగను ఏ విధంగా జరుపుకుంటారన్న విషయాన్ని విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందన్న విషయాన్ని ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అందరికీ విశ్వావసు సంవత్సర ఉగాదులు తెలియజేస్తున్నాము. Thank you and all. సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకు. Thank you for watching John Sir Kakinada YouTube channel.
అంటే నక్షత్రాల గమనిక, ఆది అంటే ప్రారంభం. ఈ పండుగ చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. విషయాలను జీర్ణం చేసుకోవాలి. దీనిని ఆమ్ల రసం అని కూడా అంటారు. ఇప్పుడు ఉగాది పచ్చడి తయారవుతుంది. మన జీవితాల్లో కూడా తీపి, చేదు, వగరు, ఉప్పు, కారం ఇవన్నీ కలగలిపి ఉంటాయి.
వచ్చాం గురువు గారు.
ఈరోజు ఈరోజు ముఖ్య విషయం ఏమిటో మీకు తెలుసా?
ఈరోజు ఉగాది ఉంటుంది గురువు గారు.
పంచాంగం. పంచాంగం అంటే ఐదు అంగములతో తయారైన ఒక పుస్తకం. తిథి, వార, నక్షత్ర, యోగ అంగములతో తయారైంది. తిథి శిష్య, ఈ రోజు తిథి ఎలా ఉందో చెప్పవయ్యా.
ఈరోజు నవమి తిథి, ఆ శ్రీరామ.
వార ఫలములు ఎలా ఉన్నాయో చెప్పవయ్యా.
ఈరోజు ఆదివారం, సూర్యుడు వెలుగుగా వెలుగొందుతాడు. ఉగాది పండుగ ఆదివారం రావడం ఇంకా గొప్ప విశేషం మరి.
నక్షత్ర శిష్య, నక్షత్రం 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 ఎలా ఉందో.
ఈరోజు పుష్యమి నక్షత్రం పన్నెండు ముప్పై వరకు, పన్నెండు ముప్పై నుండి రాత్రి పదకొండు గ- గంటలకు గుబ్బ నక్షత్రం. ఈ రెండు మంచివే గురువు గారు.
ఈ రోజు నుంచి విశ్వావసునామ సంవత్సరం మొదలవుతుంది. వాటి రాశి ఫలాలు ఏమిటో చూద్దాం. మొదటిది మేషరాశి. ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఐదు, అవమానం ఏడు.
చూడు.
రెండోది వృషభ రాశి. ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, గౌరవం ఒకటి, అవమానం మూడు. మూడోది మిథునం. ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, గౌరవం నాలుగు, అవమానం మూడు. నాలుగవ రాశి కర్కాటక రాశి. ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, గౌరవం ఏడు, అవమానం మూడు. సింహరాశి. ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, గౌరవం మూడు, అవమానం ఆరు.
జివిడి జివిడి జివిడి.
కన్యారాశి. ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, గౌరవం ఆరు, అవమానం ఆరు. తులారాశి. ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, గౌరవం రెండు, అవమానం రెండు.
మీ పేరెంట్స్ రా.
వృశ్చిక రాశి. ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఐదు, అవమానం రెండు. ధనస్సు రాశి. ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, గౌరవం ఒకటి, అవమానం ఐదు. మకర రాశి. ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, గౌరవం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి. ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఏడు, అవమానం ఐదు. చివరిగా మీనరాశి. ఇది పన్నెండవ రాశి. ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, గౌరవం మూడు, అవమానం ఒకటి. ఇదేనండి పంచాంగం. అయితే ఈరోజు అందరూ రామాలయానికి వెళ్ళి ఐదున్నర జరుగుతున్న పంచాంగ శ్రవణం.
సంవత్సరాలు అరవై. అవి ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పతి, అంగీరస, శ్రీముఖ, భావ, యువదాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, యవ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, కరనందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధి కృతు, పరిధావి, ప్రమాతి, ఆనంద, రాక్షస, నరపింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్ర, దుర్ముఖి, దుందుబి, రుద్రోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. మనం ఇప్పుడు ముప్పై ఎనిమిదవ సంవత్సరం క్రోధిలో ఉన్నాము. రేపు ఉగాదితో ముప్పై తొమ్మిదవ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరంలో వస్తాము. అందరికీ ధన్యవాదాలు.